ఫస్ట్ టైం చూస్తున్నానండి ఈ కోన్ షేప్ క్యాబేజ్ని. ఇలాంటివి సింగపూర్లో ఇంకెన్ని తయారు చేసేసారో చూద్దాం పదండి. చైనీస్ న్యూ ఇయర్ సందర్భంగా మా ఫామ్ ఫ్రెండ్స్ అందరూ కలిసి పాట్లక్ పెట్టుకుందాం అనుకున్నాము. పాట్లక్ అంటే ఎవరికి వచ్చిన వంటను వాళ్ళ ఇంట్లో తయారు చేసుకొని అందరూ కలిపి సంతోషంగా తినడం అనమాట. ఇదిగోండి, ఈయనే చైనీస్ లక్కీ మనీ మ్యాను. మన బుద్ధి బాగుంటేనే మన ఇంటికి వస్తాడండోయ్. వెతగ్గా వెతగ్గా ఈ రెడ్ లాంతర్లు, పైనాపిల్తో వేలబడుతున్న ఈ షాప్ ఒక్కటే నా అదృష్టం కొద్దీ దొరికింది. ఈయనెవరో న్యూ ఇయర్ రోజు కూడా షాప్ నా కోసం మాత్రమే ఓపెన్ చేసినట్టున్నాడు. ఆఖరాఖరన అరాకొర మిగిలిన కూరగాయలు ఉన్నాయి, తప్పదు మరి. పర్పుల్ క్యాబేజ్ను మనం చూస్తూనే ఉన్నాము. దీన్ని కూడా చైనీస్ క్యాబేజ్ అని అంటారు. దీంతో కిమ్చి పికిల్ భలే చేస్తారులేండి. కిమ్చి పికిల్ అంటే మన ఇండియాలో ఆవకాయ ఎలాగో కొరియాలో కిమ్చి అలా అనమాట. కొంచెం కారం తక్కువ ఉంటుంది కానీ మన ఇండియన్స్ కూడా నచ్చుతుంది. క్యాబేజీల్లో ఇన్ని రకాలు ఉంటాయని సింగపూర్ వచ్చాకే తెలిసింది. ఇవి షేపులు మాత్రమే డిఫరెంట్, టేస్ట్ మాత్రం ఒకేలా ఉంటుంది. మనం కూరగాయలు పెంచడానికే నానా పాట్లు పడుతుంటే వీళ్ళు పెంచడమే కాకుండా రకరకాల షేపుల్లో కూడా తీసుకొస్తున్నారు. కూరగాయల్లో కొత్త రకం కూరగాయలు తీసుకురాలేము కానీ ఉన్న వాటిల్లోనే రకరకాల షేపులు మారుస్తూ తీసుకొస్తే కొనడానికి ఇంట్రెస్ట్గా ఉంటుంది కదా. అందుకే మన తెలివైన ఫార్మర్స్ ఇట్లాంటివి కనిపెడుతూ ఉంటే మనం కొంటా ఉంటాము. మన సైడ్ వేడి వేడి మొక్కజొన్న వడలు తయారు చేసి పట్టుకెళ్తే మా చైనీస్ ఫామ్ ఫ్రెండ్స్ అందరికీ పూనకాలు వచ్చేస్తాయన్నమాట. సింగపూర్లో వడంటే అంత ఫేమస్. ఇవి కొందామనే షాప్కి వస్తేను షాప్ అయిన ఒకటి బాగున్నది ఇంకోటి బాగోని పొత్తు పెట్టి ప్యాక్ చేసి అమ్మేస్తున్నాడు. అవసరం బట్టి ఎలా ఉన్నా కొంటాం కాబట్టి ప్యాకెట్కి $2 చొప్పున, అంటే 2 మొక్కజొన్న పొత్తులు 120 పెట్టి కొన్నామన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు సుమి.